అబ్బబ్బబ్బా, స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మనకి కారం మాత్రం నెంబర్ 1 కారం అయితే స్టీల్ దాంట్లో పెడితే కనుక పచ్చడి ఇందులో అన్నం వేసుకొని తింటే నా సామరంగా ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, స్మెల్ మాత్రం మామూలుగా అదిరిపోయింది. Hi guys, welcome back to my channel NagoorVlogs. ఈరోజు అయితే మనం పచ్చి మాగాయ అయితే పడుతున్నాం. ఇదిగో ఈ కప్పును చూసారా, ఈ కప్పుతో అయితే మనకి 3 కప్పులు అయితే వచ్చింది. మీరు ఈ కప్పు ఏదన్నా సరే ఒక కప్పు కొలత అయితే తీసుకోండి. తీసుకుంటేనే మనకి కరెక్ట్గా అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట పచ్చడి. దాన్ని స్టార్ట్ చేసేద్దాం. మనం దీంతో అయితే 3 కప్పులు మామిడికాయలు తీసుకున్నాం కదా, దీంతోనే తీసుకోవాలి కొలత. దీంతో కొలత తీసుకుంటే మనకు కరెక్ట్గా అయితే వస్తుంది. నేనైతే ముప్పావు వంతు అయితే తీసుకుంటున్నాను, అంత కూడా ఎక్కువే, హాఫ్ తీసుకుంటే సరిపోద్ది. అదే కనుక దీంతో మనకి ఈ కప్పుతో అయితే ఒక 6-7 వస్తే కనుక దీంతో దీన్ని తీసుకోవాలి. మనకి 3 వచ్చినాయి కాబట్టి నేనైతే హాఫ్ అయినా తీసుకుంటున్నాను. ఓకే, ఇదిగోండి హాఫ్, ఇంకెక్కువ కాదు. ఒకవేళ మనకు కారం కావాలితే వేసుకోవచ్చు చూసుకొని. మనకి పచ్చడి కారం ఉంటుంది చూసారా, అది కారం మిల్లులోంచి అయితే తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు టేస్ట్ అయితే బాగుంటుంది. చూసుకొని వేసుకోవాలి కారం అనేది. కారం ఉంటే మళ్ళీ మీకు తినలేరు, ఇబ్బంది. కావాలితే తర్వాత తీసుకోవచ్చు మనం కారం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. మనకి ఏమన్నా ఎక్కువ తక్కువైనా సరే మనకి కలుపుకుంటాం కదా, కలుపుకున్న తర్వాత టేస్ట్ చేసిన తర్వాత మనకైతే కలుపుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ అయితే వేసుకోకూడదు, వేసుకుంటే పాడైపోద్ది కదా. తక్కువ అయితే తర్వాత కలుపుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ దాన్ని తీయలేం కదా మనం. సో అదనమాట. ఇదిగోండి చూడండి, నేను హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. ఇది కూడానా నాకు తెలిసి ఇది కూడా ఎక్కువైపోద్ది అనుకుంటున్నాను. ఎక్కువైనా పర్లేదు, కలితే ముక్కలు ఎక్స్ట్రా ఉన్నాయి కలుపుకోవచ్చు. నాకు సరిపోద్ది అనిపిస్తుంది. ఇదిగోండి సగం అయితే, సగం కాదు ఒక 6-7 టీ స్పూన్లు ఉంటుంది, పక్కన పెట్టేసాను. నెక్స్ట్ ఇప్పుడు నూనె అయితే కలుపుకుందాం. అన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసి చేసుకోవాలి, ఎందుకంటే ఏది ఎక్కువైనా సరే మళ్ళీ మనం తినలేము. అబ్బబ్బబ్బా, స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మనకు మెయిన్ ఏంటంటే ఇదిగోండి ఆవపిండే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇదిగోండి ఇది ఒక మనం ఒక హాఫ్ కేజీ తెచ్చాను, పావు కేజీ పడింది. పావు కేజీ అయితే పడింది. మిక్సీ కొట్టేసుకున్నాం. మనకు మెయిన్ ఆవపిండే. ఆవపిండి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువైనా సరే పచ్చడి పాడైపోద్ది, టేస్ట్ మారిపోద్ది.
బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి మనం. ఎంత మిక్సింగ్ చేసుకుంటే అంత మంచిది. బాగా మిక్సింగ్ చేసుకోకపోతే కనుక ముక్కకైతే అక్కడక్కడ పట్టదు, వైట్ వైట్గా కనిపిస్తుంది. మనకి కారం మాత్రం నెంబర్ 1 కారం అయితే తీసుకోవాలి, లేకపోతే కనుక పచ్చడి టేస్ట్ అనేది రాదు. మనం ఎంత బాగా పెట్టినా సరే మనం టేస్ట్ అనేది రాదు, మనకు అస్సలు టేస్ట్ అనేది అస్సలు రాదు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అయితే కలుపుకుందాం. ఇదిగోండి, నెక్స్ట్ ఎల్లుల్లిపాయలు అయితే తీసుకుందాం. ఇదిగోండి, మనకి షాప్లోని పచ్చడికి అని అడగండి, పచ్చడి కంటేనే వాళ్ళు నెంబర్ 1 అయితే ఇస్తారు. లేకపోతే నార్మల్గా ఇంట్లో వాడుకోవడానికి ఏమో అనుకొని మామూలుగా ఇచ్చేస్తారు. పచ్చడికి వేరేగా ఉంటాయి, ఇంట్లోకి వేరేగా ఉంటాయి కదా. మీరు పచ్చడి పెట్టుకుంటే మాత్రం 100% పచ్చడి ఇవ్వండి అంటే పచ్చడి ఆవాలు ఇస్తారు, నెక్స్ట్ పచ్చడి కారం ఇస్తారు, నెక్స్ట్ నూనె కూడా మంచి నూనె అయితే ఇస్తారు, ఎల్లుల్లిపాయలు కూడా నెంబర్ 1 అయితే ఇస్తారు. మనం దేనికైనా సరే అంటే ఈ టైంలో ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఐడియా వచ్చేది, మనం ఇన్ని సరుకులు కొంటున్నామంటే పచ్చడి అన్న ఐడియా వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి అయితే ఇచ్చేస్తారు ఐటమ్స్. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకుందాం. మనం అయితే పల్లి నూనె అయితే తెచ్చుకున్నాం. నూనె అయితే తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండాలి. ఎందుకంటే నూనె తక్కువ ఉంటే కనుక పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుంది. సో నూనె అయితే మనకి ఎక్కువగానే ఉండాలి. నూనె అయితే నేను ఒక పావు వంతు అయితే ఉంచాను. ఎస్, అదిగోండి, నూనె అయితే మనకి ఎక్కువే ఉండాలి. ఇదిగోండి, మనం బాగా కలుపుకున్నాక చూడండి, నూనె అయితే పక్కకి తేలాలి. ఎందుకంటే మనకి పచ్చడి పాడవకుండా ఉండాలంటే మెయిన్ ఆయిలే ఉండాలి. బాబా స్మెల్ అయితే వచ్చేస్తుంది. కానీ బయట కొనుక్కునే పచ్చడి కంటానా మనం పెట్టుకునేదే సూపర్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం నీట్గా అయితే పెట్టుకుంటాం. అదే బయట ఎలా పెడతారో ఏంటో మనం చూసిరాము కదా. మ్యాక్సిమం మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికే చూడండి. ఎవరన్నా పెట్టుకుంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మీరైతే షేర్ అయితే తీసుకోండి. షేర్ తీసుకుంటే కూడా వాళ్ళకి ఏంటంటే ఆహా ఓకే, షేర్ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి కూడా ఐటమ్స్ కూడా కలిసి వస్తాయి కదా. దాన్ని బట్టి మీకు కూడా కొంచెం మంచి పచ్చడి అయితే వస్తుంది. కొంచెం మెంతులు కూడా వేసుకుందాం మనం, ఒక గుప్పుడు మెంతులు అయితే వేసుకుందాం. ఇవన్నీ కూడా ఊరడానికి అయితే 3 రోజులు అయితే పక్కన పెట్టాలి పచ్చడి. ఇదిగోండి, గుప్పుడు మెంతులు అయితే తీసుకున్నాం కదా, జిమ్ముకోవాలి.
ఒక 3 రోజులు పక్కన పెడితే మొత్తం మెంతులు అయితేనేముంది, ఎల్లుల్లిపాయలు అయితేనేముంది, ఆవుపిండి అయితేనేముంది, ఇవన్నీ కూడా సరిగ్గా మగ్గుతాయి. మనకి 3 రోజుల తర్వాత అయితే మరి సూపర్ అయితే ఉంటుంది పచ్చడి. ఈ నూనె కూడా బాగా పట్టుకొని ఊరే అవకాశాలు ఉంటాయి. మా చిన్నప్పుడు అయితే పచ్చడి పెట్టిన తర్వాత లాస్ట్లో దీంట్లో అయితే అన్నం కలుపుకొని అయితే తినేవాళ్ళు. ఎంతమంది అన్నం కలుపుకొని తినేవాళ్ళు కామెంట్ అయితే చేయండి, చూద్దాం. ఈ సమ్మర్ వచ్చిందంటే మనకి చిన్నప్పుడు అయితే మాత్రం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తెగ వెళ్ళిపోయేవాళ్ళు. వచ్చినప్పుడు అయితే అమ్మమ్మ అయితే జాడీలతో పచ్చడి అయితే ఇచ్చి పంపించేది. కారం కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తుంది నాకైతే. సో ఇందాక తీసాం కదా అదే కారం, ఇదిగోండి ఒక గరిటె అయితే వేస్తున్నాను. దీంతో నిన్న కొలత వేసాను. సాల్ట్ అనేది మనం తర్వాత చూసుకోవచ్చు. కారం అనేది కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, సాల్ట్ అనేది అసలు ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువైతే మొత్తం పచ్చడి అంతా బిస్కెట్ అయిపోద్ది. బాగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే మనకు ముక్కకే పట్టడం అయితే జరుగుతుంది. ఎండాకాలం మనం పచ్చళ్ళ మూత మోగిద్దాం. ఎండాకాలం ఇంకోటి ఏంటంటే వడియాలు కూడా మనం చూపిస్తాను. గుమ్మడికాయ వడియాలు అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ అయితే నేను ప్రిపేర్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను నేను. అందుకని ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా అయితే ఉండండి. పచ్చడి అయితే ఐడియా వచ్చింది కదా, మళ్ళీ ఇంకొకసారి నేను చెప్తాను. మళ్ళీ నేను ఇంకొకసారి రిపీట్ అయితే చేస్తున్నాను ఎలా పెట్టాలి ఏంటి ఆవకాయ, అది మాగాయ, పచ్చి మాగాయ ఇది ప్రస్తుతానికైతే. మళ్ళీ నేను ఇంకొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ డబ్బాతో నేను తీసుకున్నాను. ఈ డబ్బా కాదు, ఏ డబ్బా అన్నా తీసుకోవచ్చు. ఇంట్లో డబ్బాలు లేకపోతే గ్లాస్ అన్నా సరే, మనం వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, ఏదన్నా సరే కొలతకి మనకి ఓ తవ్వ కానీ ఏదన్నా సరే ఉంటుంది, ఇంట్లో లేకుండా మాత్రం ఉండదు. నేనైతే ఈ డబ్బాతో అయితే తీసుకున్నాను. అది మనం తీసుకున్న డబ్బాతో 7 డబ్బాలు వచ్చినాయి అంటే 7 డబ్బాలకి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా ఆవాలు తీసుకొని మిక్స్ చేసుకోవాలి. నూనె ఒక ఇది నూనె ఎలా పడుతుందంటే ఇంచుమించు మనం చెప్పలేము. నూనె అయితే నాకు ఇది 3 డబ్బాలు ముక్కలు అయినాయి కాబట్టి నాకు ఒక 30 లీటర్ ఆయిల్ అయితే పడింది నాకు. మీరు ముక్కలు బట్టి చూసుకోవాలి, అది ముక్కలు బట్టి తీసుకుంటే సరిపోద్ది. కరెక్ట్ కొలత అంతే, ఏముండదో పెద్ద ఇది కూడా కాదు. ఈ ఎల్లుల్లిపాయలు అయితే ఒక ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఎన్నో కాదు, ఒక 10 ఎల్లుల్లిపాయలు ఎన్నో తీసుకున్నాను అంతే. పెద్ద పాయలు, చిన్న పాయలు కాదు, పెద్ద పాయలు ఒక 10 అయితే తీసుకున్నాను అంతే, ఏమీ లేదు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓ గుప్పుడు మెంతులు అయితే తీసుకోండి. గుప్పుడు మెంతులు మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి.
ఎస్, ఇదే పచ్చడి. మన సమ్మర్లో ఫస్ట్ పెట్టిన పచ్చడి ఇదే. మనం ఇప్పుడు డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో తీసుకున్నాను. యాక్చువల్లీ ప్లాస్టిక్ డబ్బా కంటే మనకి జార్లు ఉంటాయి చూసారా, బయట అమ్ముతారు, ఈ సీజన్లోనే అమ్ముతారు. ఆ జార్లో పెట్టుకుంటే పికిల్ మాత్రం ఎక్సలెంట్ అయితే వస్తుంది. నేనైతే కొంచెం ప్లాస్టిక్ డబ్బా కదా, ఇదిగో కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వేయాలనిపించింది వేసాను. ఇదిగోండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఉంటుంది కానీ మనం ఏదో వేయాలని వేసాను. కానీ జాడీలో పెట్టడం అయితే సూపర్ అయితే టేస్ట్ వస్తుంది పచ్చడి. నేనంటే మామూలుగా జాడీ లేక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. మనకి ప్లాస్టిక్ డబ్బా కానీ జాడీ కానీ స్టీల్ దాంట్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. స్టీల్ దాంట్లో పెడితే కనుక పచ్చడి పాడైపోయే అవకాశం అయితే 100కి 100% ఉంటుంది. మనకి ప్లాస్టిక్ అనేది సెకండరీ, మన ఫస్ట్ మాత్రం జాడీయే మనకి ఫస్ట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం పచ్చడి అంతా ప్లాస్టిక్ డబ్బాలోకి షిఫ్ట్ చేసేద్దాం. జాగ్రత్తగా షిఫ్ట్ చేయాలి, ఏ మాత్రం పడిందా మొత్తం కిందకే పడిపోద్ది మొత్తం. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో అన్నం కలుపుకొని తింటే ఉంటుంది నా సామి రంగా. డబ్బాలోకైతే మనం అయితే షిఫ్ట్ చేసుకున్నాం కదా, ఇదిగో నాకైతే డబ్బాకి హాఫ్ అయితే వచ్చింది, సరిపోద్ది మనకి. మనకి ఇది వచ్చి మనకి ఎన్ని ఒక 6 or 7 months వచ్చేస్తుంది ఈ పచ్చడి, జాగ్రత్తగా వాడుకుంటే. ఎస్, ఇదిగోండి ఫైనల్లీ ఇదనమాట మన పచ్చడి. వీడియో కన్నా ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలు కూడా చాలా వస్తాయి, మిస్ అయిపోతారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇది మళ్ళీ నేను 3 డేస్ తర్వాత ఎలాగొచ్చిందో నేను మళ్ళీ మీకు వీడియో అయితే తీసి చూపిస్తాను. నేను ఇందులో అన్నం వేసుకొని తింటే నా సామరంగా ఉంటుంది. బాబా బాబా, దీన్ని చూస్తేనే పిచ్చెక్కిపోతుంది. బాబా, స్మెల్ మాత్రం మామూలుగా అదిరిపోయింది.
సాల్ట్ అయితే కొంచెం తక్కువ ఉంది. మనకి 3 రోజుల తర్వాత నేను చూపిస్తాను, టేస్ట్ కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ముట్టుకోకూడదు, ఎందుకంటే సాల్ట్ మనం వేసుకున్నది కరగాలి కదా. కరిగిన తర్వాత 3 డేస్ తర్వాత మనం కలుపుకుంటే సెట్ అయిపోతుంది. సూపర్ ఉంటుంది, మామూలుగా లేదు. అబ్బబ్బబ్బబ్బా. ఒక్కొక్క ముద్ద చేస్తున్నాం తల్లి, మామూలుగా లేదు. 3 డేస్ తర్వాత ఇంకా మీకు చూపిస్తాను, ఇంకా ఎక్సలెంట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పెట్టాం కదా, కొంచెం పర్లేదు. 3 డేస్ తర్వాత ఏంటంటే బాగా ఊరుతుంది కదా మనకి, ముక్క అనేది బాగా నూనెలో ఊరుతుంది, ముక్క ఊరుతుంది, సాల్ట్ కలుస్తుంది, కారం కూడా దాంట్లో మిక్స్ అవుద్ది. నెక్స్ట్ మనం ఎల్లుల్లిపాయలు వేసాం కదా, ఎల్లుల్లిపాయలు కూడా మగ్గుతాయి, కొంచెం టేస్ట్ మాత్రం ఎరగొట్టేస్తుంది. అబ్బబ్బబ్బబ్బబ్బ. మా చిన్నప్పుడు అయితే నిజంగా చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పచ్చడి పెట్టినప్పుడు సేమ్ అలాగే ఉండేది అనమాట. లాస్ట్లో ఆ పల్లెల్లో మొత్తం అన్నం వేసి అందరికీ తినిపించేసేది. మొత్తం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద. కానీ మామూలుగా ఉండేది కాదు, ఆ రోజులు వేరు. ఇప్పుడు ఏంటంటే ఇంకా మనం ఎదిగిపోయాం కదా, ఇంకా అంతే. ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉండడమే ఇంకా మనం. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్. ఇటువంటి వీడియోస్ గురించి మాత్రం ఇంకా ముందు ముందు అయితే ఇచ్చి పడేద్దాం. సైనింగ్ ఆఫ్, బాబాయ్.